Nireekshana news కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. HMS అనుబంధ Singareni Miners and Engineering Workers Union ప్రతిష్టను దిగజార్చేలా వ్యవహరించిన ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్ను యూనియన్ నుండి బహిష్కరిస్తున్నట్లు ఆ యూనియన్ అధ్యక్షులు జక్కుల నారాయణ ప్రకటించారు. సోమవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కార్మిక వర్గంలో అత్యంత ప్రతిష్ట కలిగిన HMS అనుబంధ Singareni Miners and Engineering Workers యూనియన్ను riaz Ahmed తన జేబు సంస్థలాగా వాడుకున్నాడని ఆరోపించారు. తానే రాజు తానే మంత్రిగా నియంతృత్వ పోకడలతో, బ్లాక్మెయిల్ రాజకీయాలతో పైరవీకారులకు, దోపిడీదారులకు అండగా ఉంటూ కార్యకర్తలను, కార్మికులను యూనియన్కు దూరం చేశాడని విమర్శించారు. యూనియన్ను వీడిన నాయకులు, కార్యకర్తలు తిరిగి యూనియన్లోకి రావాలని, రెండు నెలల్లోగా కొత్త నాయకత్వాన్ని ప్రకటిస్తామని తెలిపారు.
సింగరేణిలో జాడి దురయ్య నాయకత్వంలో ఒక బలమైన సంఘంగా ఏర్పడినటువంటి హెచ్ఎంఎస్ను రియాజ్ అహ్మద్ తన నియంత్రణ పోకడలతో, బ్లాక్మెయిల్ రాజకీయాలతో HMS యూనియన్ యొక్క గొప్పతనాన్ని నానాటికి దిగజార్చడం జరిగింది. పైరవికాలకు అండగా ఉంటూ దోపిడీదారులకు భూ సహకరిస్తూ యూనియన్లో ముఖ్యమైనటువంటి కార్యకర్తలను దూరం చేస్తూ ఇట్లా ప్రతి కార్మికునికి కూడా దూరం అవుతూ HMS దూరం చేస్తూ నానాటికి ఒక కార్మికుడు కూడా లేకున్నటువంటి పరిస్థితి తీసుకురావడానికి ఏర్పడింది. అదేవిధంగా కాకుండా అతను ఇంకొక విషయం ఏంటంటే, అసలు మనది ఒక లౌకిక దేశం, మన అందరం ఒక లీడర్ అనే వ్యక్తి అందరికీ అన్ని రంగాలు ఉండాలి, కొత్త కుల మత భేదాలు లేకుండా అన్ని రంగాల వాళ్ళకు ఒక కార్మికులు. కానీ ఈయన చేసేది ఏంటంటే ఒక ముస్లింలకే అనేక రకాల సాయం చేస్తూ మిగతా వాళ్ళకు చేస్తా చేస్తా అంటూ చాలామందిని ఇబ్బంది పెట్టిండు. ఎందుకంటే అధ్యక్షులు నాకు ఈ సమస్య వచ్చింది, ఎందుకంటే అందరూ ధైర్యంగా చెప్పలేరు కానీ అధ్యక్షులు చాలామంది చెప్పిండ్రు. నేను ఆ అధ్యక్షులుగా చాలామంది కూడా తెలుసుకోవడం జరిగింది. అంతేకాకుండా సరే వీళ్ళని చేసినా చేస్తే ఆ ముస్లింలు కూడా చాలామందిని కూడా అతను మోసం జరిగింది. వాళ్ళు కూడా అరే ఎందుకు భయ్ మన నాయకుడు ఉన్నాడు, మనోడు ఉన్నాడు, మీరు ఎందుకు పక్కవుతారు, లేదా ఆయన మాకు నమ్మకం లేదు, ఆయన మాకు చేయడానికి వాళ్ళు చాలామంది అంటే మెయిన్ లీడర్లు, ఒక కింది స్థాయి కాకుండా మెయిన్ లీడర్లు కూడా ఆయన వాళ్ళ నమ్మకం కోల్పోయిండు. ఇంకోటి చాలామంది కూడా ఆయన డబ్బులు తీసుకున్నట్టు కూడా నా దృష్టికి వచ్చింది. ఆ దృష్టి తీసుకొని వాటి వాపసు ఇవ్వలేదు. ఎందుకంటే ఒక అధ్యక్ష ఒక కార్యదర్శిగా ఒక సంస్థకు రాష్ట్ర అధ్యక్షుగా ఆయన ఇటువంటి విధానాలు పాల్పడితే ఒక సామాన్య లీడర్కు, ఒక చిన్న చిన్న లీడర్కు ఉన్నటువంటి పరిస్థితి ఏందో మనం గ్రహించడం అవసరం ఉంటుంది. ఇంకోటి ముచ్చే ముప్పై సంవత్సరాల నుండి జాడి దుర్గ చనిపోయిన నైన్ నైన్టీన్ నైన్టీ ఎయిట్ నుంచి అతను జనరల్ సెక్రటరీ అయిండు. అప్పటి అప్పటి నుండి కూడా తన ఒక జేబు సంస్థగా HMS అంటే riaz, riaz అంటే HMS. ఇంకో సెకండ్ క్యాడర్ అయినటువంటి వాళ్ళకు ఏనాడు అవకాశమే లేదు, అతను కల్పించలేదు. కల్పించిన వాళ్ళకు కూడా ఎవరు ట్రైనింగ్ లేదు. ఎప్పుడు ఒకటే పోవడం, ఒకటే రావడం, ఒకటే చేయడం. ఢిల్లీ నుంచి గెలదాకా ఆయనే, మేనేజర్ దాకా ఆయనే, తర్వాత ఏజెంట్ దగ్గర ఆయనే, జిఎం దగ్గర ఆయనే, తర్వాత కార్పొరేట్ ఆయనే, పా దగ్గర ఆయనే, డైరెక్ట్ దగ్గర ఆయనే, ఢిల్లీకి అయినా గల్లీకి అయినే. అంటే ఒక లీడర్ అనేటోడు, ఒక అధ్యక్షుడు కానిచ్చినటువంటి వాళ్ళ విధానం ఏంటంటే ఒక ఐడియాలజీ డెవలప్ చేసుకొని యూనియన్ నడిపించాలి. కానీ ఏ టు జెడ్ తనే చేయడం అనేది చరిత్రలో ఎక్కడ ఉండదు. ఇటువంటి విధానం వల్ల ఏ లీడర్ కానీ అక్కడ ఎదగలేకపోయాడు. ముప్పై ఏళ్ళ నుంచి కూడా అది అక్కడే ఉన్నది. మీ రియాజ్ అహ్మద్ ఎవ్వరిని అడిగినా చూడండి, ఆయన ఒకే ఒక లీడర్, సింగిల్ ఏకలింగం ఏకరా ఏకలింగం అనేది అందరికీ తెలిసిన విషయం. ఇటువంటి విధానాలకు వ్యతిరేక. అదే కాకుండా సింగరేణిలో దాదాపు ఆరు ఎన్నికలు జరిగినాయి. ఆరు ఎన్నికలలో కూడా అప్పటి వరకు మూడో స్థానంలో, రెండో స్థానం, అది ఆరు నేషనల్ మూడో స్థానంలో వచ్చేది. కానీ ఈ తర్వాత కాలంలో కూడా మూడు నుంచి ఐదో స్థానానికి దిగజారిండు. ఒక ఏదైనా ఒక సంస్థ ఒకసారి రెండోకి వస్తే మూడుకి వస్తుంది, లేకపోతే ఒక రెండుకి వచ్చినాక మళ్ళీ ఒకటికి వస్తుంది. కానీ ఈయన పరిపాలన విధానం, ఈయన అడ్మినిస్ట్రేషన్, ఈయన రాజకీయ విధానాల వల్ల, ఈ లోపాల వల్ల ఇప్పుడు ఐదో స్థానానికి వచ్చింది. అంటే రానాని ఇంకా దిగజారిపోతుంది. కాబట్టి ఒక నూతన నాయకత్వం రావాలని, నూతన విధాన ఆలోచన రావాలని, పాత వాళ్ళందరూ కూడా ధైర్యంగా ముందుకు రావాలని, ఇంకో విధానం ఇట్లా వచ్చి HMS కాపాడాలనే విధానం కొద్దీ నేను అధ్యక్షుడు, నాకు అయినటువంటి అధికారాలు ఉన్నాయి. అయినా పోయినసారి పంతొమ్మిది నాడు మనకు ఒక పెట్టిండు, ఇక్కడ ఒక చిన్న మీటింగ్ పెట్టిండు. ఆ చిన్న మీటింగ్లో అది దీనికి సంబంధమే లేదు. అది ఏమిటంటే ఆరు స్ట్రైక్ గురించి విశ్లేషణ, దాని తీను ఏం చేయాలి దాని మీద తీసుకోవాల్సిన నిర్ణయాలలో ఒక అధ్యక్షుని నన్ను ఉండగా వేరే అధ్యక్షుడిని ఈ వచ్చే నెల మనం ఇంకో అతని అధ్యక్షుడు ఎన్నుకున్న డేట్ గురించి ఆ మహాసభలు ఎన్నుకున్నామని చెప్పిండు. ఇది అప్రజాస్వామికం, అది ఇక పద్ధతి కూడా కాదు. మరి ఆయనకు తెలిసేసిండో తెలియచే కానీ కాదు, ఒక అహంకారం, ఎవడేం బీగుతాడు ఎవడేం చేస్తాడనేటువంటి ఒక నిరంకుశ ధోరణితో చేయటం. ఎందుకంటే ఒక కాన్స్టిట్యూషన్ పరంగా యాజ్ పర్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారంగా ఒక ప్రెసిడెంట్ సెక్రటరీ తీసేటటువంటి అధికారం ఉంది, కానీ జనరల్ సెక్రటరీ ప్రెసిడెంట్ తీసే అధికారం ఎక్కడ లేదు. అది ఒకవేళ నువ్వు తీయదలుచుకుంటే నన్ను నువ్వు జనరల్ బాడీ మీటింగ్ పెట్టాలి. జనరల్ బాడీలో సెవెంటీ ఎయిట్ మెంబర్స్ ఉన్నాం, సెవెంటీ త్రీ థర్డ్ మెజార్టీతో నన్ను పెట్టి నువ్వు ఓడించాలి. కానీ నువ్వు ముందే డిక్లేర్ చేసావు. అందుకని నేను ఈరోజు చేసినంటే అధ్యక్షునిగా నేను ఈనాడు ఆయననే బహిష్కరిస్తూ కొత్త నాయకత్వం ఒక దసరా తర్వాత రెండు నెలల్లో మా కొత్త నాయకత్వం ఉంటుంది. ఆ కొత్త నాయకత్వంలో కొత్త నాయకత్వం ఎన్నుకుంటాం. నా ఆధ్వర్యంలో మాకు స్టేట్ ప్రధాన కార్యదర్శి, సెంట్రల్ నాయకత్వం కూడా నా అండ ఉన్నది. మీకు తర్వాత మీ అందరి సమక్షంలో మీకు కావాలనుకుంటే నేను దానికి ప్రూవ్ ఇచ్చగలుగుతా అని నేను మీకు హామీ ఇస్తున్నా.
ఇంకోటి, దూరమైన వాళ్ళందరూ నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళు ఎక్కడున్నా ఏ బాధలు పడ్డా ఏదైనా కానీ HMS కోసం రావాలి, నా కోసం కాదు. నేను ఆల్రెడీ డిప్యూటీ సూపరింటెండెంట్ రిటైర్ అయినా, ఆల్రెడీ నేను ఒక అధ్యక్షుడు నేషనల్ అయినా కాబట్టి నాకు ఇంక పెద్ద ఏదో చేయాలని తప్పలేదు, అవసరం కూడా లేదు. ఇప్పుడు నాకు సంవత్సరం అరవై ఐదు సంవత్సరాలు వచ్చింది కాబట్టి, ఎందుకంటే ఒక సంస్థ నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చింది, ఈ కంపెనీ నన్ను ఈ స్థాయికి ఇచ్చింది, నాకు రెండు అంశాల మీద నాకు ఏమో అవసరం లేదు. కాబట్టి మీరందరూ రావాలని, మీరందరూ మళ్ళీ వచ్చి దీన్ని ఎలాగా ఇంతకుముందు HMS అనేది ఒక బలమైనటువంటి యూనియన్గా, ఒక జాడి దుర్గేటటువంటి ఒక సామాజిక వర్గంలో అతి చిన్న సామాజిక వర్గం నుండి వచ్చి ఒక ఉన్నత స్థాయి రాజ ఒక నాయకత్వంగా నిలబెట్టినందుకు అతని ఆశయాలను సాధిస్తూ మళ్ళా ఈ దసరా అయిన తర్వాత స్టేట్ కమిటీ, సెంట్రల్ కమిటీ నాకు హామీ ఇచ్చింది. దాని తరఫున ఒక పెద్ద మీటింగ్ పెట్టి కొత్త కమిటీ ఎన్నుకుంటా ఉంటామని మీ అందరికీ, పత్రిక విలేకరులందరికీ, సోదరులందరికీ, ఈ సింగరేణి కార్మిక వర్గానికి అందరికీ కూడా ఈ నా HMS అధ్యక్షుడిగా మనం చేస్తున్నారు. మీరు ఒకటి అడగవచ్చు, మీకు ఇప్పుడు పవర్ ఉందా ఆయన డిలెక్ట్ చేస్తే ఇప్పటి వరకు ఆయన నన్ను జనరల్ బాడీ పెట్టి మీటింగ్ తీసేది కాబట్టి టీల్ జనరల్ బాడీ వచ్చేదాకా నేనే అధ్యక్షునికి, ఆయన తీసేది తీయకుండా as per constitution I'm the president of that. ఇంకోటి, ఒక భారతదేశ అధ్యక్షుని లెక్కనే ఈ చట్ట ప్రకారం ఒక కింది వాళ్ళు ఎటువంటి పొరపాటు చేసినా, ఎందుకంటే ఆ దానికి ఉన్నటువంటి ఆ సంస్థకు ఉన్నటువంటి లక్షణాలు ఏ లోపం చేసినా అలా బహిష్కరించేటువంటి చట్టం ఇండియాలో ఉంది కాబట్టి దాని ప్రకారం ఆయన నన్ను ఇంకోని పెట్టుడు కాదు, నా స్థానంలో నేనే బహిష్కరించి కొత్త కమిటీని దసరా తర్వాత గోదావరిఖనిలో పెద్ద మీటింగ్ పెట్టి మీ అందరి సమక్షంలో నేను కొత్త బడి ఎన్నుకుంటట్టు ప్రయత్నం చేస్తానని, దానికి మీ అందరి సహకారాలు ఉంటాయని ఆశిస్తూ ప్రజలకు, మీకు ఎలక్ట్రానిక్ మీడియా ప్రెస్ వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన nireekshana news ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.